ఓం నమ శివాయ. ఈరోజు అమావాస్య సందర్భంగా సహస్ర లింగాల దేవాలయంలో మౌని అమావాస్య సందర్భంగా మన జగిత్యాల నుండి అనంతల కుమార్ రజని ఊటు రషబాబు రమాదేవి దంపతులు ఇక్కడ భక్తులతో అభిషేకాలు చేయించారు. మరి ఈ అమావాస్య రోజున అభిషేకించడం చాలా మంచిదని శాస్త్రంలో చెప్తుంది. ఇప్పుడు ఇక్కడ కుంభమేళ కూడా జరుగుతుంది కనుక ఈరోజు అభిషేకాలు చేసుకున్న వారికి ఆ సహస్ర లింగేశ్వర స్వామి కృపా కటాక్షాలు అందరికీ ఆరోగ్యము, ఆనందం, ఐశ్వర్యం కలగాలని, ప్రపంచంతో సుఖ సంతోషం ఉండాలని చెప్పి ఈ అభిషేకాలు చేయడం జరిగింది. మరి వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ అందరికీ మరొక్కసారి ప్రపంచవ్యాప్తంగా సుఖ సంతోషంతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బోలో శివశంకర భగవానికి జై.
దయచేసి మౌనంగా ఉండండి. ఒక్కొక్కరు చిన్న మాట మాట్లాడితే రీసౌండ్ వస్తున్నది. కొద్దిగా మౌనంగా ఉండండి దయచేసి. దయచేసి ఇంకొక విన్నపం అండి, ఎవరైతే భార్యాభర్తలు కూర్చున్నారో ఒక టికెట్ తీసుకోండి. అత్త కోడలు ఉన్నట్టుంటే రెండు టికెట్లు తీసుకోండి. పెళ్ళైన కూతురు ఉంటే ఇంకొక టికెట్ తీసుకోండి. దేవాలయ అభివృద్ధికి పాల్పడాలండి మనం. ఈ దేవాలయం నడుస్తుందంటే భక్తుల వల్లనే. ఈ దేవాలయం ఈరోజు ఈ పరిస్థితిలో ఉందంటే మన అందరి వల్లనే. అది గమనించండి. ఎవరు కూడా దేవాలయాన్ని అభివృద్ధి అదే కొట్టకూడదు మనం చేసే కార్యక్రమాలు. ఓం నమః శివాయ. మౌనంగా ఉండండి. 10 నిమిషాల్లో పూజ స్టార్ట్ అవుతుందండి. మొదటిగా మీ అందరికీ పురోహితులు మహాసంకల్పం, మీ పేరు మీద సంకల్పం చెప్పిస్తారండి. నీళ్లు వదిలిస్తారు. తర్వాత గణపతి పూజ, గౌరీ పూజతోని అభిషేకాలు స్టార్ట్ చేస్తారు. లాస్ట్కు ఈ పురోహితులు మనము ఇచ్చే దక్షిణ మరియు వారికి సామూహిక సాహిత్యము. సాహిత్యం అంటే చిన్న కాదండి, కిలో 2 కిలోల బియ్యం కాదండి. వాళ్ళకు ఒక నెలకు సరిపోయే అన్ని వస్తువులు ఇస్తున్నాము. మీ అందులో మీ అందరి షేర్ ఉండాల్సి, ప్రతి ఒక్కరి పైసలు అందులో కలుస్తాయి మీకు. అది కూడా లాస్ట్ సాహిత్య సంకల్పం కూడా చెప్పిస్తారండి. అప్పుడు మీరు కృష్ణార్పణం అనుకోవాలి. ఎవరు కూడా వచ్చి ముట్టే ప్రయత్నం చేయకండి. 700 అంటే దాదాపు 1000 మంది ఉన్నారండి ఇక్కడ హాల్లో. 1000 మంది వచ్చి ముట్టాలంటే సాయంత్రం 5 కొడతారు. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడనే ఉండాలి. సంకల్పం చెప్పిన తర్వాత కృష్ణార్పణం అనుకుంటే అది పురోహితులకు ముట్టినట్టే. మన పిల్లలు ఎక్కడో అమెరికాలో ఇక్కడ అర్చన చేపిస్తాం, వాళ్ళకు ముట్టుతుందా ముట్టలేదా? ఇది కూడా అంతే. దయచేసి నా విన్నపాన్ని గ్రహించండి, అన్యథా భావించద్దు, తప్పొప్పులు వెతకద్దు, మంచి జరగాలి అని మనము కోరుకుందాం. ఓం నమః శివాయ.
ఏ ఈశుణ్ణి స్మరిస ఫౌండర్ చైర్మన్ అయినటువంటి శ్రీమాన్ ధర్మాస్ గంగాధర్ గారు సహస్రలింగేశ్వరి యొక్క శేష వస్త్రాన్ని వారికి అందించడం జరుగుతుంది. తదనంతరము అర్చకుల ముఖత పూజా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఎవరు మనం మొదలే అనుకున్నాం, మౌని అమావాస్య నాడు మౌనంగా ఉండని వారు ఎవరైతే ఉంటారో, మౌనంగా ఉన్న వారి దోషాలన్నీ కూడా మౌనంగా లేని వారి దగ్గరికి వస్తాయట. మనం మౌనంగా ఉందామా, మరి మాట్లాడుకుందామా? అది మీ మీ అంతరాత్మకు తెలుసుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. తనుగారు రండి, పూజ ప్రారంభమవుతుంది, రండి మీరు.